శతగోపురం పల్లవి కనుక తీస్తే పల్లవి చెప్పిన మాట చరణ్ వినాలి అని చెప్పి ముందే కండిషన్ పెడుతుంది కదా, ఆ రకంగా పల్లవి శతగోపురం కూడా తీస్తుంది. అయితే మరి సైకిల్ తొక్కడం చూపిస్తారనమాట. పల్లవిని వెనకాల కూర్చోపెట్టుకొని చరణ్ సైకిల్ తొక్కుతున్నట్టుగా, మేబీ తన కోరిక ఇదే అనుకుంటే సైకిల్ తొక్కాలని ఈ విధంగా తొక్కించుకుంటున్నట్టుంది. అయితే సైకిల్ తొక్కుతూ ఉంటాడు ముందు చరణ్, తొక్కలేక తొక్కలేక తొక్కుతూ ఉంటే వెనకాల పల్లవి కూర్చుంటుంది. ఇక వెనకాల పక్కన నడుచుకొని సైకిల్ మీద వెళ్ళే వాళ్ళు, స్కూటర్ మీద వెళ్ళే వాళ్ళు అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి మన పక్కన అందరూ నడుచుకొని వెళ్ళే వాళ్ళు కూడా అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, అసలు నీకు ఓపికే లేదా అనగానే, నువ్వు ఇంత బండగా ఉన్నావు, నిన్ను ఎలా తొక్కాలి అని చెప్పి అనగానే, సరే అయితే నేను దిగిపోతాను, నువ్వు మగాడివి కాదని ఒప్పుకో, తొక్కలేకపోతున్నావు కదా, నువ్వు మగాడివి కాదని ఒప్పుకో, సరే నేను దిగిపోతాను మరి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏం కాదు నువ్వు కూర్చో, నేను మగాడినే, నేను ఎందుకు ఒప్పుకుంటాను మగాడిని కాదని, చూడు ఎలా ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక చరణ్ తన ఎనర్జీ అంతా పెట్టి ఇక పల్లవిని స్పీడ్ స్పీడ్గా తొక్కుతూ ఉంటాడు. ఇక చాలా స్పీడ్గా పల్లవిని అలా తొక్కుతూ ఉంటే సైకిల్ మీద చరణ్, ఇక అప్పుడు వెనకాల ఉన్న పల్లవి చరణ్ కొంచెం స్పీడ్ తగ్గించు అనగానే, లేదు నేను స్పీడ్ తగ్గించను, ఇంతే స్పీడ్గా తొక్కుతాను అని చెప్పి స్పీడ్ స్పీడ్గా తొక్కుతూ ఉంటాడు చరణ్. అప్పుడు వెనకాల ఉన్న పల్లవి ప్లీజ్ చరణ్ చెప్పేది విను అనగానే, ఇదేంటి బ్రేకులు పడట్లేదు అని చెప్పి చరణ్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. సైకిల్ వెనకాల ఉన్న పల్లవి, ఏంటి బ్రేకులు పడడం లేదా, అయితే నేను జంపు అని చెప్పి సైకిల్ వెనకాల ఉన్న పల్లవి దూకేస్తుంది అనమాట మధ్యలో. ఇప్పుడు చరణ్ నమ్మక ద్రోహురాల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయావు కదే అని చెప్పి ఇక ఏం చేయాలో అర్థం కాక సైకిల్ మీద ఇది ఎవరికైనా డాష్ ఇస్తాడో ఏమో అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.